Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే చాలా చక్కగా చదివినటువంటి వాళ్ళు ఉన్నారు, సబ్జెక్ట్ మీద అవగాహన కలిగి ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి కూడా చాలామందికి చాలా విషయాలు అయితే కనుక అర్థమయ్యాయి. ఓకే, వెల్, మనం సంతోషిద్దాం. సో ఇందులో మరి ఇప్పుడు చాలా యూట్యూబ్లు మీరే ఆలోచన చేసుకోండి ఒక్కసారి, దయచేసి పునరాలోచన చేసుకో. మీకు నేను ముందున్నటువంటి వీడియోలు పెట్టే వరకు కొంతమంది ప్రముఖులు, సిద్ధహస్తులు వాళ్ళు వెరిఫికేషన్ చేసేసి, సో ఈ యొక్క వెరిఫికేషన్ అంటే ధ్రువపత్రాలను కూడా సమర్పించిన తర్వాత మెరిట్ లిస్ట్ అని ఏదేదో వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి మీరు చదువుకుని వచ్చారా లేదా బట్టి పట్టి వచ్చారా నాకు తెలియదు, అర్థమైందా? ఇక్కడ ఆలోచన చెయ్యండి ఒక ప్రొసీజర్ అనేది. ఇక్కడ ఈరోజు మీకు చాలా స్పష్టంగా విద్యాశాఖ ఏం చెప్పింది, విద్యాశాఖ చెప్పింది, నేను నువ్వు చెప్పింది కాదు. ఏమంటే మీరు వీడియో పూర్తిగా చూడకుండా నేను చాలా తక్కువ టైంలోనే పెడుతున్నాను, అర్థమైందా? మీరు వీడియో చూడకుండా నాకు ఫోన్ చేసి అడగటం వల్ల ఉపయోగం లేదు, మీరు జాగ్రత్తగా చూడండి. ఇక విద్యాశాఖ ఫైనల్గా ఒక కంక్లూజన్కి అయితే కనుక వచ్చేసింది, మెరిట్ లిస్ట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, లేకపోతే అభ్యర్థుల్లో పలు అనుమానాలు వచ్చేస్తాయి, రకరకాల భావనలు కలుగుతాయి. కాబట్టి ఇక ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకుండా, సమస్య రాకుండా అయితే కనుక మెరిట్ లిస్ట్ పెట్టాలి, ర్యాంక్ కార్డులు పెట్టాలి. మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత వాటి మీద కూడా ఖచ్చితంగా వచ్చే అబ్జెక్షన్స్ ఏవైతే ఉంటాయో అభ్యంతరాలు స్వీకరించాలి. అయిన తర్వాత దీంట్లో సెలక్షన్ లిస్ట్ అనేది పెట్టాలి. మీకు మరి ముందు నుంచి సార్ రకరకాలుగా రాష్ట్రంలో ఉన్న డిఈఓ కార్యాలయాల నుంచి కూడా మీకు మెసేజ్ వస్తుంది. సెలెక్టెడ్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెసేజ్ వస్తుంది, వాళ్ళ ధ్రువపత్రాలు ఖచ్చితంగా ఇక్కడ సమర్పించాల్సిందే, వెరిఫికేషన్ జరగాల్సిందే అని చెప్పారు కదా. అంటే ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తున్నా, మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, ఉన్నదే చెబుతున్నా. అంటే నాకున్నటువంటి అభిప్రాయాన్ని చెబుతున్నా, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వాళ్ళకి తాత్కాలికంగా వాయిదా పడింది ఎవరికి? ఎవరైతే ఆల్రెడీ సెలెక్టెడ్ క్యాండిడేట్లు ఉన్నారు కదా, ఎవరు సెలెక్టెడ్ క్యాండిడేట్లు ఆల్రెడీ వాళ్ళు సెలెక్ట్ అయిపోయారు, అదే కొంతమంది ఏమంటారు తెలుసా, నువ్వు చూసావా అని అడుగుతారు. ఈ క్వశ్చన్ కూడా కింద కామెంట్లో ఉంటారు. చూసావా అని అడిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు సెలెక్టెడ్ అభ్యర్థులు కాకపోతే మీకు జిల్లాలలో ఉన్న డిఈఓ ఆఫీసుల నుంచి ఎందుకు స్టేట్మెంట్లు వస్తాయి? ఆల్రెడీ సెలెక్టెడ్ క్యాండిడేట్లు ఉన్నారు, కాకపోతే ఇక్కడ సాంప్రదాయంగా ఖచ్చితంగా మెరిట్ లిస్ట్ పెట్టాలి కాబట్టి ఆ మెరిట్ లిస్ట్ కూడా ఎందుకు పెడుతున్నారో చాలామందికి తెలియదు కదా, చాలామందికి తెలియదు. మెరిట్ లిస్ట్ కూడా ఎందుకు పెడుతున్నారంటే వాళ్ళకు వచ్చిన మార్కులను, వాళ్ళ ర్యాంకులను ఏం చేస్తారు వారు, సో చూసుకోవడం వరకే, చూసుకోవడం వరకు. కానీ సెలెక్టెడ్ క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో, సో సెలెక్టెడ్ క్యాండిడేట్లకి అయితే కనుక ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళకి మెసేజ్లు అనేది వాళ్ళ చరవాణికి వెళ్ళటం అనేది ఖచ్చితంగా జరుగుద్ది. కావాలంటే చెక్ చేసుకోండి. మీకు ఈ యొక్క మెరిట్ లిస్ట్ అంతా అయిపోయిన తర్వాత జరిగే ప్రాసెస్ ఇది. మరి మెరిట్ లిస్ట్ పెట్టి మెరిట్ లిస్ట్లో వచ్చిన అభ్యంతరాలు కూడా స్వీకరిస్తారు. ఇక్కడ అధికారులు మీకు ఏమీ స్వీకరించము కానీ మెరిట్ లిస్ట్ పెట్టమంటలే, మెరిట్ లిస్ట్ పెడతారు, అన్నీ స్వీకరిస్తారు. అంత అయిన తర్వాత ఎవరైతే ఆల్రెడీ సెలెక్టెడ్ క్యాండిడేట్లు ఉన్నారో, సెలెక్టెడ్ క్యాండిడేట్లు ఉన్నారు కాబట్టి ఆ సెలెక్టెడ్ క్యాండిడేట్లకి ధ్రువపత్రాల పరిశీలన అనేది సో ఇక్కడ వారు నిర్ణయించుకున్నటువంటి తేదీల ప్రకారం జరుగుతాయి. మీకు ఈ ప్రకటన ఈరోజు వస్తుంది, చూసుకోండి. కావాలంటే మెరిట్ లిస్ట్ పెడతారు, మార్కులు పెడతారు, ర్యాంకులు పెడతారు, అన్నీ పెడతారు, అన్నీ పెడతారు. మీరే చూడండి. ఈ రత్నం సార్ చెప్పింది ఒక్కసారి మీరు మైండ్ పెట్టి ఆలోచన చేసుకోండి, అంతే, అంతకని ఏమీ లేదు. అదేనా? సో ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రతి ఒక్కరూ, మీకు అందరికీ అర్థమవుతుంది నేను చెప్పిన విషయం. మరి మార్కులు అన్నారు కదా సార్ అంటే ఇక్కడ మార్కులు సో నాకు తెలిసినంత వరకునండి వివిధ కేటగిరీలు ఉన్నారు కదా మనకి, కేటగిరీలు, వివిధ కేటగిరీలను బట్టి 68 మార్కులు. సో అందులో 60కి వచ్చే అవకాశం ఉంది, 62కి వస్తాయి, 64 కూడా రావచ్చు. అర్థమైందా? సో ఉన్న పోస్టులను బట్టి, కేటగిరీలను బట్టి, రిజర్వేషన్స్ బట్టి మేము 68 మార్కులు, 68, 68 మార్కులు దాటుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం సేఫ్ జోన్లో ఉంటారు, సేఫ్ జోన్లో ఉంటారు. ఇది మాత్రం వాస్తవం సార్. మరి 80లు వచ్చినోడికే మెసేజ్ వస్తుందో రాదో డౌట్గా ఉంది సార్, 85 వచ్చినోడికి వస్తుందో రాదో అది ఎవరు ఏమీ చేయలేరు. మీరు నన్ను అడిగినా నేను దానికి సమాధానం చెప్పలేను, నేను ఉన్నది చెబుతుంది. కానీ మరి 60 ఎందుకు అంటున్నారంటే ఇక్కడ మీరు సబ్జెక్ట్ని పూర్తిగా అర్థం చేసుకుని చెప్పేది వివిధ కేటగిరీలను బట్టి, వివిధ పోస్టులను బట్టి, సో వాటికి ఖచ్చితంగా ఈ 68 62 ఉన్నా కానీ అవకాశం వస్తుంది అని చెప్తున్నా. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి, అర్థం చేసుకోండి, ఆలోచన చేసుకోండి. అంటే మీ బుర్రేం పాడు చేసుకో అవసరంలా. మళ్ళీ వందల మంది, వేల మంది ఓ ఫోన్ కాల్స్. మీకు అర్థం చేసుకుంటేనే అన్ని విషయాలు చక్కగా అర్థమవుతాయండి. నేను ఇంకేదన్నా ఉంటే, నాకు ఇన్ఫర్మేషన్ వస్తే నేను చేస్తానండి, దయచేసి. అలాగే నేను సబ్జెక్ట్కి సంబంధించి జనరల్ స్టడీస్ వాళ్ళకి ఈరోజు వాళ్ళకి పేపర్ పెట్టానండి. అలాగే ఇక టెట్, డిఎస్సికి స్పెషల్ DSC prepare అవుతారు కదా, అలాంటి వాళ్ళకి ఆల్రెడీ ఈరోజు ఇంగ్లీషు, సైకాలజీ ఈ సబ్జెక్ట్స్ కూడా ఆల్రెడీ ప్రాక్టీస్ కూడా పెట్టడం జరిగింది. నేను సబ్జెక్ట్ పని సబ్జెక్టేనండి, ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోండి. సబ్జెక్ట్కి ఇచ్చే ఇంపార్టెన్స్ సబ్జెక్ట్గా ఉంటుంది. అనవసరంగా మీరు ఫోన్ చేసేసి మీ సమయం పాడు చేసుకుని నా సమయాన్ని కూడా మీరు పాడు చేయకండి. ఇది నా రిక్వెస్ట్ అండి.